Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో సిల్వర్ని క్లీన్ చేసుకోవడం కోసం అమెజాన్ నుంచి సిల్వర్ డిప్ ఆర్డర్ చేశాను. ఇది అసలు సిల్వర్ని నీట్గా క్లీన్ చేస్తుందా లేదా అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఈ సిల్వర్ డిప్ మనకి అన్ని వెబ్సైట్స్లో అవైలబుల్గా ఉంది. అలానే దేని కాస్ట్ వచ్చేసి నాకు టూ థర్టీ రూపీస్ పడింది. లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. మనకి బాటిల్ ఓపెన్ చేయగానే నీట్గా సీల్ వేసి ఉంటుంది. ఈ సీల్ ఓపెన్ చేసుకొని ఈ వాటర్ మొత్తం బౌల్లోకి వేసుకుందాం. ఇది మనకి సేమ్ వాటర్ లానే ఉంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి మనం బ్లాక్గా అయిపోయిన సిల్వర్ ఐటమ్స్ వేసుకుందాం. మీరు ఇక్కడ చూసినట్లయితే మనకి లక్ష్మీదేవి బొమ్మ వేసాం కదా, ఇది వేసిన వెంటనే ఒక్క నిమిషంలోనే చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అయింది. ఇలా ఒక్క నిమిషం ముంచితే మనకి లక్ష్మీదేవి బొమ్మ కొత్త దానిలాగా మెరుస్తూ ఉంది. చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిందో. అలా అలానే వెండి దీపాలు కూడా వేసి క్లీన్ చేసుకుందాం. ఈ దీపాలని మనం సోప్తో వాష్ చేసుకున్న తర్వాత ఇందులో వేసుకోవాలి. అలానే ఇందులో ఉన్న ఒకే ఒక మైనస్ ఏంటంటే మనం దీపం పెట్టే దగ్గర బ్లాక్గా అయిపోతుంది కదా, అది మాత్రం పోదు. మిగిలినంతా చాలా పర్ఫెక్ట్గా క్లీన్ చేస్తుంది. మీరు ఇక్కడ చూసినట్లయితే నేను సిల్వర్ది తులసిది కూడా వేస్తున్నాను. ఇట్లా మనం వేసామో లేదో వెంటనే చాలా వైట్గా కొత్త దానిలాగా అయిపోయింది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది ఈ సిల్వర్ డిప్. చూసారు కదా, అసలు మనకి కొత్త దానిలాగా మనం కొత్తగా తీసుకుంటే ఎట్లుంటుందో ఆ విధంగా ఉంది. ఇలా నీట్గా అన్నీ వాష్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని మళ్ళీ మనం బాటిల్లోకి వేసి క్యాప్ పెట్టుకుని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. ఇవి రీయూజబుల్ వాటర్, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్లయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సిల్వరే కాదు, మనకి కాపర్ అలానే బ్రాస్ ఐటమ్స్ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా క్లీన్ చేస్తుంది. చూసారు కదా, దీపాలు ఎక్కడైతే మాడినట్టున్నాయో అక్కడ మాత్రం క్లీన్ అవ్వలేదు, మిగిలిన పార్ట్ మొత్తం నీట్గా క్లీన్ అయిపోయింది. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి friends. Thanks for watching. Thank you.